హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. This is Suresh from Sri Lakshmi Venkatesh saree Mandir అండి, వాసు కాంప్లెక్స్, గుంటూరు అండి. అండ్ మన షాప్ అడ్రస్ స్క్రీన్ మీద ప్రతిసారి డీటెయిల్స్ పెడుతున్నాం. కొంతమందికి అడ్రస్ అర్థం కాక మళ్ళీ అడుగుతున్నారు. స్క్రీన్ షాట్ తీసుకొని కొంచెం అనుకోకుండా. అండ్ లాస్ట్ మళ్ళీ మీకు లాస్ట్ వీడియోలో వచ్చేసరికి మన ఛానల్లో వచ్చేసరికి ఆ, పట్టు శారీస్ అయిపోతూ ఉన్నాయి. ఇంకా అందరికీ ఆర్డర్లో ఇంకేమైనా ఉంటే కొంచెం గొప్ప ఉన్నాయి, ఒక టెన్ ట్వంటీ శారీస్ ఉన్నాయి, చూసుకోండి. ఏమైనా కావాలనుకుంటే వీడియో రిలీజ్ చేయడానికి ఉండొచ్చు, ఉండకపోవచ్చు, నేను గ్యారంటీ ఇవ్వలేను. ఉంటే కనుక ఏమైనా కావాలంటే అవైలబుల్ పిక్స్ మా వాళ్ళు పెడతారు. మీకు కావాల్సిన ఏమైనా ఉంటే స్క్రీన్ షాట్ వాట్సాప్ పెట్టండి. అండ్ మోర్ దాన్ కలెక్షన్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ మెంబర్స్కి షేర్ చేస్తూ ఉండండి. అంటే అప్పుడే కనుక మన దగ్గర కట్ శారీస్ బిట్స్, ఫుల్ శారీస్, లైవ్గా వచ్చే ఆఫర్స్, మీకు గివ్ అవేస్, అన్ని ఐటమ్స్ ఇంకా ఫ్యూచర్లో మీకు అన్నీ అవైలబుల్గా అయ్యే వచ్చేట్టు మేము చేస్తాం. అండ్ లేటెస్ట్గా అంతా ఇప్పుడు అంతా ఫుల్ శారీస్ అన్నీ పెట్టాం. కట్ శారీస్ మన ఛానల్ ఎప్పటి నుంచో ప్రసిద్ధి. ఛానల్స్లో మన కట్ శారీస్ పెట్టిన వెరైటీస్ అందరూ పెట్టలేరు. కట్స్ ఛానల్లో బాగా గుంటూరులో వచ్చేసరికి పెద్ద ఐటమ్స్ మెయింటైన్ చేసేది ఆన్లైన్లో మేమే వస్తాం. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు పెట్టేది ఒకటి అర పెడతారు. ఏంటంటే లాట్ ఆఫ్ వెరైటీస్, కట్స్ వెరైటీస్లో టూ మీటర్స్, ఫోర్ మీటర్స్ కంటిన్యూగా update weekly once, monthly two times, three times అలా ఉంటాయి. మీరు మా షాప్కి విజిట్ చేసిన వేలల్లో రకాలు ఉంటాయి. మీరు ఇక్కడ ఫోన్లో చూసే నా దగ్గర పదుల్లో ఉంటాయి. షాప్కి విజిట్ చేస్తే వేలల్లో రకాలు నేను అన్ని రకాలు ఇస్తాను. అందుకనే మీరు కట్ శారీస్ హోల్సేలర్స్ ఎవరైనా ఉంటే ఫస్ట్ ప్రియారిటీ. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, రిటైల్ కాదు నాది, కానీ తప్పదు, కంపల్సరీ రిటైల్ కూడా అందరికీ ఇవ్వాలనే ఉద్దేశంతో ఆన్లైన్లో వరకు రిటైల్లో ఇస్తాం. అండ్ షాప్కి వచ్చేసరికి హోల్సేలర్స్ ఎవరంటే ప్రియారిటీ ఇవ్వండి. టెన్ శారీస్ అయినా షాప్లో స్టార్ట్ చేయాలనుకుంటే టెన్ శారీస్తో అయినా రావచ్చు. Full saris, cut saris, whatever fancy saris, bits, dress material bits, అలా అన్ని వెరైటీస్ మన దగ్గర టైలరింగ్ చేసుకునే వాళ్ళకి అన్ని వెరైటీస్ మన దగ్గర ఉంటాయి. ఫైవ్ రూపీస్ నుంచి ఫైవ్ థౌజండ్ వరకు వర్త్ ఉన్న ఐటమ్స్ అన్నీ ఉంటాయి. ఫైవ్ రూపీస్ అంటే శారీస్ కాదు, ఫైవ్ రూపీస్ వచ్చేసరికి ఒక మీటర్ బిట్స్ అంటే అదొక ఐటమ్. ఫైవ్ థౌజండ్ వరకు full saris collection, all over collections ఉంటాయి. అండ్ ఇంకా లేట్ చేయకుండా ఐటమ్స్లో కాదు, టుడే వచ్చేసరికి ఇది ఇలాగా ఫ్యాన్సీ వెరైటీస్. మీకు ఈ శారీ అనేది ఒకటి వియర్ చేసి శాంపిల్గా ఎలా ఉంటుందో మీకు ఒకటి శాంపిల్ చూపిస్తున్నాం. మన ఛానల్లో ఇప్పుడు చూపించి కొంచెం డిఫరెంట్గా వెళ్దాం. ఈ శారీ ఒకసారి చూడండి. మీకు ఈ శారీ ఛానల్లో ఇప్పుడు మీకు శారీస్ చూసే వాళ్ళందరికీ టోకెన్ నెంబర్స్ కూడా అలర్ట్ చేస్తున్నాను. ఇదిగోండి, ఇప్పుడు ఈ శారీ ఉంది చూసారా. ఇప్పుడు ఇది మొత్తం కట్ శారీస్, ఫుల్ శారీస్ కాదు. మళ్ళీ క్లియర్గా వినండి. వన్ జాయింట్ వస్తుంది, సెంటర్ జాయింట్ వస్తుంది. ఇది ఒక పీస్ మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. దీని గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి టుడే వీడియోలో.
ఇదిగోండి, ఇవన్నీ డ్రెస్ మెటీరియల్ పర్పస్గా లాంగ్ లెంత్ డ్రెస్సెస్కి అండ్ శారీస్కి యూస్ఫుల్ అయ్యేట్టు, ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అయ్యేట్టు మంచి ఫ్యాన్సీ బ్రాసో, గ్లాస్ బ్రాసో అనొచ్చు, ఫ్యాన్సీ బ్రాసో అనొచ్చు. ఇదిగోండి ఇట్లాగా
ఇది వీవింగ్ అండి, ప్రింట్ అనుకున్నారు కాదు, వీవింగ్.
వీవింగ్ మళ్ళీ క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇదిగోండి మొత్తం ఇదంతా పోయేది కాదు, నీట్గా ఉంటుంది. మీకు హ్యాపీగా వేర్ చేసుకోవడానికి అన్నీ క్లియర్గా ఉంటుంది. చూసారా ఎంత క్లియర్గా ఉందో. అన్ని బుటా వెరైటీస్ మొత్తం దీంట్లో వచ్చేసరికి three D, four D prints, five D prints, అన్ని ప్రింట్స్ వస్తాయి దీంట్లో. ఓవరాల్గా శారీస్ అనేది ఇలాగా ఇలా వస్తూ ఉంటాయి. మీకు ప్రతి శారీస్ అనేది దాదాపు అన్నీ ఇలాంటి అవుట్పుట్తోనే వస్తాయి. శారీస్ అనేది క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. శారీస్ అయితే మటుకు నెంబర్ వన్ ఉంటాయి, బ్రాండెడ్ ఐటమ్స్, మళ్ళీ తక్కువ ఐటమ్ కాదు. వీర్ బ్రాండ్ తాలూకా కట్ శారీస్, వీర్ బ్రాండ్ శారీస్ వచ్చేసరికి ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ దాకా ఉంటాయి. అది ఏంటంటే ఫుల్ శారీ వితౌట్ వర్క్తోనే ఉంటాయి. మనం ఏంటంటే అలాంటి శారీస్లో మనం వచ్చిన కట్ శారీస్ వెరైటీ సేల్స్ చేసుకున్న వాళ్ళకి ఎవరైనా ఉంటే కనుక ఇంకా మోర్ దాన్ కలెక్షన్స్ ఇలాంటివి చాలా ఉంటాయి. టైలర్స్ కానీ ఎవరైనా ఈ ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళకి ఇలాంటి ఐటమ్స్ మీకు యూజ్ అవుతాయి. కట్ శారీస్ రేట్ కూడా మీకు బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉండేట్టు నేను చూపిస్తున్నాను. అండ్ ఇంకా లేట్ చేయకుండా వీటిలోకి వచ్చేసరికి టోకెన్ నెంబర్స్ చెప్పాం కదా, ఇలా one two three four five serial అలా పెడుతూ ఉంటాం. మీకు కావాల్సినవి ఉంటే సెలెక్ట్ చేసుకోండి. అండ్ కాస్ట్ కూడా మీకు వీడియోలోకి వెళ్ళే ముందర ఐటమ్స్ అనేవి క్లియర్గా చెప్తాను. వన్ బై వన్ సిరీస్ చూపించేసి రేట్స్ కూడా రివీల్కి వెళ్దాం, ఓకేనా? అండ్ ఇంకా డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే మీకు చెప్పా కదండి, స్క్రీన్ నెంబర్లో వచ్చేసరికి ఇది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. అండ్ కాస్ట్ కూడా చాలా చాలా రీజనబుల్గా ఇస్తానండి ఈ శారీస్ అనేది. ఇదిగోండి ఇలా వస్తాయి శారీస్. ప్రతి శారీ సిక్స్ మీటర్స్ వస్తాయండి. పళ్ళు మ్యాక్సిమం అన్నిటికీ రావచ్చు, రాకపోవచ్చు. జా జాకెట్ కూడా రన్నింగ్ బ్లౌజ్ అయినా రావచ్చు, లూజ్ కంపెనీ బ్లౌజ్ అయినా రావచ్చు. ఇదిగోండి పల్లో పాటిలాగా శారీ ఓవరాల్గా ఇలా డిజైన్ అనేది ఇలా వస్తాయండి. వన్ సైడ్ బిగ్ బార్డర్ ఇస్తాడు, వన్ సైడ్ వచ్చేసరికి స్మాల్ బార్డర్ ఇస్తాడు. ఇదిగోండి ఇది లోపల సైడ్ వచ్చేసరికి ఇలా చిన్న బార్డర్ వస్తాయి. ఇది మీకు ఒకసారి శారీ చూపిస్తాను. ఇదిగోండి ఇలా వస్తుంది.
ఓకే,
అండ్ శారీస్ కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది.
ఇది ప్రింట్ కాదండి, బ్రాసో డిజైన్ అండి.
ప్రింట్ కాదు, ప్రింట్ పోయేది కాదు. మళ్ళీ మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి, ప్రింట్ అనేది పోయేది కాదు. చూసారా, పోదు. మీరు హ్యాపీగా డైలీ వేర్కి వాడుకోవచ్చు. ఇలా కాన్సెప్ట్ వైజ్గా ఉంటుంది. అండ్ ఇది అండ్ ఈ శారీస్ కూడా ఇలా వన్ బై వన్ సీరియల్స్ చూపిస్తాం కదండి. వీటిల్లో కావాల్సిన స్క్రీన్ షాట్ పెట్టుకోండి. ఫ్రీ షిప్పింగ్ ఆఫర్స్ కూడా ఉన్నాయి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు నేను తర్వాత రేట్లు కూడా చెప్తాను. అండ్ టోకెన్ నెంబర్స్ చూసుకొని టోకెన్ నెంబర్స్ నాకు శారీ వాట్సాప్ పెట్టండి. ఇదిగోండి ఇది వచ్చేసరికి మ్యాంగో డిజైన్ ఇచ్చాం, ఇందా మీకు చూపించింది పికాక్ డిజైన్. ఇలాగా బార్డర్ అనేది మీకు క్లియర్గా విజిబుల్ వస్తుంది, పైకి కూడా అది రాదు. మీరు కట్టుకున్నా కానీ శారీస్ అనేది ఇలా క్లియర్గా ఉంటుంది. చూడండి ఎంత నీట్గా ఉందో. అండ్ డ్రెస్సెస్ కూడా మీకు ఇప్పుడు బాటంకి వచ్చేసరికి ఇలా వస్తుంది డ్రెస్సెస్ కూడా. అండ్ పైకి వచ్చేటప్పటికి ఇలా క్లియరింగ్గా వస్తుంది. మీకు హ్యాపీగా వాడుకోవడానికి కూడా డ్రెస్సెస్కి లాంగ్ లెంత్ ఒక టూ మీటర్ బిట్ తీసుకున్నా దీంట్లో డ్రెస్ టాప్ అనేది వస్తుంది. అంటే నాలుగు మీటర్ ఒకటి తీసుకున్నా ఇది వచ్చేసరికి లాంగ్ ఫ్రాక్ వస్తుంది. ఒక టాప్ ఒక ఫ్రాక్ కూడా సెట్టింగ్ చేసుకోవచ్చు ఇద్దరికి, లంగా ఓణికైనా సెట్టింగ్ చేసుకోవచ్చు.
లంగా ఓణికనే సెట్ చేసుకోవచ్చండి. దీని number sir
టోకెన్ నెంబర్ ట్వంటీ వన్ అండి. మీకు ఈ శారీకి అనేది ఫస్ట్ శారీకి ఇది బ్లౌజ్ అది. అండ్ ఈ శారీస్కి అనేది కొన్నిటికి రన్నింగ్ బ్లౌజ్ వస్తాయి, కొన్ని విడిగా కూడా బ్లౌజ్ వస్తాయి, చూసుకోండి. అండ్ టోకెన్ నెంబర్స్ మీకు ఇలా చూసుకొని తీసుకోండి. అండ్ ఈ శారీస్ కూడా మీకు కాస్ట్ చెప్పలేదుగా. ఈ శారీస్ వచ్చేసరికి ఆరు వందలు ఐదు వందల రూపాయలు కట్ శారీస్ మార్కెట్లో అందరూ అమ్మిన వాళ్ళు ఉన్నారు. మీకు ఇవన్నీ విడిగా వచ్చేసరికి ఈ కాస్ట్ రేట్లు కూడా మీకు రీజనబుల్ రేట్లుగా ఇస్తున్నాం. ఈ సీరియల్లోది మీకు ఇందాక చెప్పా కదండి, ఈ శారీస్ చూసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా ఏ కావాలో సీరియల్ నెంబర్ నైన్ అండి. మీకు ఇంకా లేట్ చేయకుండా ఐటమ్స్లోకి వెళ్ళిపోదాం. మీకు వీడియో చూపించేటప్పుడు మాకు ఎవరో ఒకరు కస్టమర్లు వస్తున్నారు, కొంచెం డిస్టర్బెన్స్ వస్తుంది. ఇదిగోండి గోల్డ్ కలర్ అండి. టోకెన్ నెంబర్ వచ్చేసరికి టెన్ అండి. అండ్ దీనికి బ్లౌజ్ కూడా వచ్చింది. మీకు ఇలా వన్ బై వన్ చూపించుకుంటూ వెళ్తాను. ఏ నచ్చినా చూసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇదిగోండి
eleven.
Eleven అండి, green colour sari.
Okay,
And twelve super colour orange. ప్రతి శారీస్ అన్నీ ఇంకా నెంబర్ వన్ బ్రాండెడ్ ఐటమ్స్ కాబట్టి మీకు నో మోర్ డౌట్స్ అండి. ఒకటి కావాలన్నా రెండు కావాలన్నా నాలుగు కావాలన్నా తీసుకోవచ్చు హ్యాపీగా. హ్యాపీగా తీసుకోండి, బాగుంటాయి, చాలా బాగుంటాయి. మీకు ఈ శారీస్ అనేవి చాలా గ్రాండ్గా ఉంటాయి ఐటమ్స్, నో ప్రాబ్లమ్స్. ఇదిగోండి కలర్స్ చూసారుగా, వన్ బై వన్ ఇలా కలర్స్ అన్నీ చూపించుకుంటూ వెళ్తానండి. token నెంబర్ థర్టీన్ అండి, చాలా బాగుంటుంది చూడండి.
thirteen number అండి.
ఇది మొత్తం ఇలాగా కింద పైకి వచ్చేటప్పటికి ఇలా వస్తుంది, బోర్డర్కి వచ్చేటప్పటికి ఇలా వస్తుంది. పింక్ షేడ్ అండి, కనకాంబరం పింక్ షేడ్. మీకు ఇలా సీరియల్ వైజ్గా చూపించుకుంటూ వెళ్తాను. ఎవరికైనా నచ్చినా చూసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఫార్టీ వన్ అండి, సూపర్గా ఉంది ఫార్టీ వన్ కూడా. ఈ శారీ శారీస్ అయితే చాలా గ్రాండ్గా ఉన్నాయి. మీకు ఐటమ్ వైజ్గా చూపించుకుంటూ వెళ్తాను. ఇదైతే ఎక్సలెంట్ అండి శారీ.
దీంట్లో బెస్ట్ అండ్ బెస్ట్ అసలు సింగ్ ఎల్లో అండి.
ఈ శారీ ఫుల్ శారీ వచ్చిందండి, ఎవరికైనా నచ్చితే తీసేసుకోండి. కాకపోతే ఏంటంటే చూపించిన టోకెన్ నెంబరు ఫుల్ శారీస్ వస్తాయి, కట్ శారీస్ వస్తాయి మ్యాక్సిమం మీకు. ఇదిగోండి చూడండి, ఫోర్టీన్ అండి. శారీ చూసారా ఎంత బాగుందో.
నెంబర్ వచ్చేసరికి ఫోర్టీన్ అండి.
అంటే ఫోర్టీన్లో వచ్చేసరికి ఒక ఫుల్ శారీ వస్తుంది, ఒకటి కట్ శారీ వస్తుందండి. మీకు చెప్తున్నాం మళ్ళీ క్లియర్గా చూసుకోండి. టో
అన్నీ ఫుల్ శారీస్ రావు.
ఇదిగోండి Fourteen number.
Fourteen. Okay,
sari ఓవరాల్గా చూసారా ఎంత బాగుందో, చాలా లైట్ వెయిట్గా ఉంటుంది, ఫ్యాన్సీగా ఉంటుంది శారీ కూడా. చాలా చూసారా ఎంత ఫేర్గా ఉంది శారీ ఫ్యాబ్రిక్ కూడా. అండ్ నెక్స్ట్ దీంట్లో టాప్ అండ్ కలర్స్ ఇవ్వండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఫిఫ్టీన్ నెంబర్ అండి. ఫిఫ్టీన్ నెంబర్లో కూడా మ్యాంగో డిజైన్ వస్తుందండి. చాలా క్లాసిక్ కలర్ అండి. లెమన్ ఎల్లో చాలా తక్కువ వస్తుంది దాంట్లో ఇది ఒక కలర్ అండి.
మ్యాంగో డిజైన్ అసలు సూపర్ ఉంది చూడండి. అసలు దీనికి ఫ్రాక్స్కి చాలా బాగుంటుంది.
ఈ ఎల్లో కలర్ చాలా బాగుంది.
అసలు ఫ్రాక్స్కి చాలా బాగుంటుంది mango Design.
Yes madam. And sixteen అండి.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఈ ఐటెంలో ఈ కలర్స్ కూడా మీకు ఇలా స్టెప్ బోర్డర్ లాగా వస్తాయి. మీకు శారీ కూడా చూపిస్తాను నేను. చూసారా ఎంత నీట్గా ఉందో. ఇది మొత్తం షైనీగా వస్తుంది, ఒకసారి చూడండి. మొత్తం ఇలా షిమ్మర్ షైనింగ్గా వస్తుంది, షైనింగ్ వస్తుంది. అండ్ ఇది జెరీ బార్డర్ అండి స్టైల్ వస్తుంది, ఫాయిల్ ప్రింట్ కాదు. క్లాత్ ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుందండి. ఆరు మీటర్ల సెంటర్ జాయింట్ వస్తుంది. శారీకి యూస్ చేసుకోవచ్చు అండ్ లాంగ్ ఫ్రాక్స్కి లాంగ్ ఫ్రాక్స్ కూడా సరిపోతుందండి.
దీని నెంబర్ దీని నెంబర్
సిక్స్టీన్ అండి టోకెన్ నెంబర్ అది. And next seventeen number, first token number చూడండి, సెవెంటీన్.
ఓకే సెవెంటీన్
అండ్ దీని తాలూకు వచ్చేసరికి షేడ్స్ ఇలా వస్తాయి. కలర్ షేడ్స్ కూడా ఇలా కలర్ షేడ్స్ చూపిస్తా వెళ్తాను. ఎవరికి నచ్చినా ఫాస్ట్ ఫాస్ట్ బుక్ చేసుకోండి. Any two saris free shipping అండి.
నెంబర్
ఇదిగోండి, చాలా నీట్గా ఉందండి. ఒక్క త్రీ హండ్రెడ్ కట్ శారీ అంటే మీకు ఎంత చక్కగా ఉందో చూసారా.
eighteen
క్లాసీ కలర్స్ మొత్తం, మళ్ళీ కలర్ చార్ట్ ఇలాంటి కలర్ చార్ట్. అండ్ ఇది వచ్చేసరికి పికాక్ డిజైన్ అండి. ఎయిటీ వన్ వచ్చిందండి, ఎయిటీన్ అనుకున్నా కాదు ఎయిటీ వన్. స్క్రీన్ షాట్ అనేది మస్ట్ అండ్ should. Number అయినా మీరు మెన్షన్ చేయండి. ఎవరికైనా కావాలంటే సరే ఈ నెంబర్ అని చెప్పండి, మీకు పంపించడం క్లియర్గా ఆర్డర్ పెట్టినప్పుడు ఆ టోకెన్ నెంబర్ ప్రకారం మీకు పంపించడం జరుగుతుంది. అండ్ టోకెన్ నెంబర్ ట్వంటీ అండి. అసలు ఈ డిజైన్స్ అయితే మాకు సూపర్ ఉన్నాయండి. ఏ శారీకి ఆ శారీ అసలు ఇవాళ మీకు చూపించిన శారీస్ చూడండి, గ్లాస్ బ్రాసో శారీస్ మీకు త్రీ హండ్రెడ్ కట్ శారీ ఇస్తున్నా అండి. హ్యాపీగా మీకు చూసుకోవచ్చు. ఇది కూడా ఫుల్ శారీ వచ్చింది. కొన్ని ఫుల్ శారీస్ కూడా రావచ్చు. మీకు మళ్ళీ చెప్తున్నా, ఫుల్ శారీ వస్తే మటుకు ఐదు పది ఐదు ఇరవై నుంచి ఆరు మీటర్ల దాకా వస్తుంది ఫుల్ శారీస్. ఇదిగోండి చూడండి, శారీ ఓవరాల్గా ఇలా డిజైన్ అనేది కంటిన్యూ అవుతుంది.
twenty two
అండ్ ఇదే డిజైన్స్లో మీకు దగ్గరగా వచ్చేవి ఈ డిజైన్, ఈ డిజైన్ కొంచెం లైట్ డార్క్ వచ్చింది చూసారా. ఇది డార్క్ ప్యాటర్న్, ఇది లైట్ ప్యాటర్న్, but
లేదు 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 ఇదేంటంటే ఇది గోల్డ్ షేడ్, ఇది silver shade.
silver shade. And దీని డిజైన్ నెంబర్ టోకెన్ నెంబర్ కూడా మీకు పెడతాను చూడండి, ట్వంటీ ఫైవ్ అండి. స్క్రీన్ షాట్ అనేది క్లియర్గా తీసుకోండి.
Okay
ఎవరికైనా నచ్చినా ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ ట్వంటీ సిక్స్ అండి. అండ్ ట్వంటీ సిక్స్ అండి. ట్వంటీ సిక్స్ కలర్ కూడా చూసుకోండి ఎంత గ్రాండ్గా ఇచ్చాడో. డిజైన్స్ అన్నీ మీకు చాలా గ్రాండ్గా ఉంటాయి. ఈ స్టైల్ శారీస్ కూడా కొంచెం కొత్తగా ఉంటాయి. డ్రెస్సెస్ స్టిచ్చింగ్ చేసుకునే వాళ్ళకి కూడా చాలా గ్రాండ్గా ఉన్నాయండి. ఇది కూడా ఫుల్ శారీ వచ్చింది. ఇప్పుడు ఈసారి ఫుల్ శారీస్ కూడా వచ్చినాయి మేడం. ఫుల్ శారీస్ కూడా హ్యాపీగా మీరు వేర్ చేసుకోవచ్చు. చాలా గ్రాండ్గా ఉంది శారీస్. ట్వంటీ సెవెన్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ట్వంటీ ఎయిట్లోకి వెళ్ళిపోదాం. శారీ చూడండి ఎంత బాగుందో, కలర్స్ కూడా సూపర్గా ఉన్నాయి.
స్క్రీన్ షాట్ క్లియర్గా చూసుకోండి. స్క్రీన్ షాట్ నెంబర్తో ఉన్న సహా పెట్టండి. అండ్ శారీ చూడండి ట్వంటీ ఎయిట్, ఎంత ఎంత గ్రాండ్గా ఉంది చూసారా, చాలా బాగున్నాయి. ఏ శారీకి ఆ శారీ అండి, మళ్ళీ క్లియర్గా చెప్తున్నాను. అండ్ బ్లౌజ్ అనేది కొన్ని కంటిన్యూ రావచ్చు, కొన్ని విడిగా రావచ్చు, చూసుకొని మీరు చూసుకోండి. ఆర్డర్ అనేది క్లియర్గా పెట్టి పంపిస్తాం, దాంట్లో వచ్చి మేమేం తీసుకోము. ఇదిగోండి రెండు మీటర్లు, ఇది ఒక నాలుగు మీటర్లున్నర, ఆరున్నర మీటర్ వచ్చిందండి శారీ అనేది. ఆరున్నర మీటర్ అంటే ఎంత లావుగా ఉండే వాళ్ళకైనా చక్కగా కుచ్చిళ్ళలోకి వెళ్ళిపోతుంది. అండ్ ఇంకోటి సన్నగా ఉండే వాళ్ళకైనా ఇంకా కుచ్చిళ్ళు ఇంకా ఎక్కువ వస్తాయి, కానీ వేస్ట్ అనేది ఏం కాదు. ఒకవేళ ఇంకా బాగుంది అంటే ఇంకో ఇంకొక మీటర్ పీస్ తీసుకొని మీ చిన్న పాపకైనా కుట్టించుకోవచ్చు. అంత పెద్ద కటింగ్లు వస్తాయి ఇవన్నీ. అండ్ దీని టోకెన్ నెంబర్ మీకు ఇందాక చెప్పా కదా, ట్వంటీ నైన్ అండి. స్క్రీన్ షాట్ చూసుకొని ట్వంటీ నైన్ ఇలాగా సీరియల్ ప్రకారంగా మీకు అన్నీ చూపించడం జరుగుతుంది. చూసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. థర్టీ అండి సీరియల్, చూడండి ఎంత బాగుంది డిజైన్. అండ్ దీని టోకెన్ నెంబర్ వచ్చేసరికి థర్టీ. స్క్రీన్ షాట్ చూసుకోవడం మర్చిపోమాకండి. నేను ఇలా వన్ బై వన్ చూపిస్తాను. థర్టీ వన్ అండి.
Thirty one.
ఈ స్టాకు ప్రతి ఒక్క షాప్లో ఇలా విడిగా చూపించారు. మన షాప్ ఏంటంటే అందరికీ చేరువాలనే ఉద్దేశంతో, ప్రతి ఒక్కళ్ళకి మన ఐటమ్ అర్థం కావాలనే ఉద్దేశంతో నేను ఇస్తున్నాను. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో శారీ డిజైన్ చూసారా, ఎంత గ్రాండ్గా ఉందో, చాలా నీట్గా ఇచ్చారు డిజైన్స్ కూడా. థర్టీ టూ అండి. అండ్ నెక్స్ట్ థర్టీ త్రీలోకి వెళ్ళిపోదాం. Full sari, full sari madam ఇదిగోండి thirty three. And next thirty four అండి. ఈ కలర్ కూడా స్పెషల్ కలర్, చాలా బాగుంది. మీకు ఇంకొక శారీ కూడా చూపిద్దాము. ఈ శారీస్ ఏంటంటే మీకు చూడండి ఎంత క్లియర్గా ఉంది చూసారా, డీటెయిల్ శారీ చూసారా ఎంత నీట్గా ఉంది, ఫినిషింగ్ కూడా అంతే నీట్గా ఇచ్చాడు. మీరు ఎలా వాడుకున్నా మళ్ళీ బుట్టలా కూడా రాదు, శారీ కూడా అంత వేర్ చేసినా గ్రాండ్ లుక్ వస్తుంది మీకు. శారీస్ అనేది చాలా గ్రాండ్ లుక్ వస్తుంది. నేనైతే అది గ్యారంటీ ఇస్తాను. ఒక డైలీ వేర్ శారీ ఎప్పుడు వాడుకోవడం కాదు, ఇలాంటి ఫ్యాన్సీ శారీస్ వేర్ చేసుకోండి, నేను గ్యారంటీ ఇస్తాను. మీరు ఇంకా స్పెషల్గా కనబడతారు, నేను గ్యారంటీ ఇస్తాను. ఇది చూడండి థర్టీ ఫైవ్ అండి, థర్టీ ఫైవ్. ఇలాంటి ఏంటంటే డైలీ వేర్ శారీస్గా వాడుకోవడానికి, రోజువారికి కుచ్చిళ్ళలోకి శారీస్ కూడా చాలా గ్రాండ్గా ఉంటాయి, కొంచెం స్పెషల్గా ఉంటాయి ఇలాంటి శారీస్. ఏంటంటే ఒక నాలుగైదు కొనుక్కున్నా మీకు బడ్జెట్ ఫ్రెండ్లీగా తక్కువలో వస్తుంది. వెయ్యి పదిహేను వందల్లో శారీస్ ఇంత గ్రాండ్గా వస్తున్నాయి చూడండి. మనం ఏంటంటే రెగ్యులర్ ఎప్పుడూ పెట్టేది కాదు, కొంచెం స్పెషల్గా పెడదాం. మన ఛానల్లో కస్టమర్స్కి అందరికీ ఇలా ఇవ్వాలనే ఉద్దేశంతో నేను ఇస్తున్నాను. డిజైన్ చూసారా, శారీ సూపర్ ఉంది కదా. అండ్ దీనికి బ్లౌజ్ కూడా ఇలా వచ్చింది. అండ్ దీని టోకెన్ నెంబర్ వచ్చేసరికి thirty seven and thirty eight. Designs చూసారా, కలర్స్లోనే అలాగున్నా కేవలం ఫైవ్ కలర్స్ మాత్రమే వస్తాయండి. మళ్ళీ చెప్తున్నాను, ఈ ఫైవ్ కలర్స్లో మనకు కావాల్సినవి ఏంటంటే స్క్రీన్ షాట్ చూసుకొని డిజైన్స్ మార్చిని ఇలా మారుతూ ఉంటాయి చూసుకోండి. మీరు మెన్షన్ చేసినప్పుడు టోకెన్ నెంబర్ కూడా మెన్షన్ చేయండి. టోకెన్ నెంబర్ మెన్షన్ చేస్తేనే మేము మీ దగ్గర ఆర్డర్ తీసుకోవడం ఫాస్ట్ ఫాస్ట్గా ఉంటుంది.
అండ్ ఫార్టీ అండి సీరియల్, డార్క్ రెడ్ షేడ్ వస్తుందండి. డిజైన్ అయితే సూపర్ ఉంది, దీని గురించి ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేయకుండా చాలా బాగుంది కదా. నెక్స్ట్ వచ్చేసరికి మీకు ఫార్టీ తర్వాత ఫార్టీ ఫోర్ ఇచ్చాను. అంటే జంబ్లింగ్ కూడా వస్తున్నాయి, మీరు చూసుకొని బుక్ చేసుకోండి. టోకెన్ నెంబర్ కాబట్టి మీకు ఏ కావాలో చూసుకొని బుక్ చేసుకోవడం ఉత్తమం. నెంబర్ మాత్రమే చూసుకోండి, టోకెన్ నెంబర్. డిజైన్ చూసారా, సూపర్ ఉంది, చాలా గ్రాండ్గా ఉన్నాయి శారీస్. అండ్ నెక్స్ట్ ఫార్టీ ఫైవ్లోకి వెళ్ళిపోదాం. చూడండి ఈ డిజైన్ అయితే అసలు మనకు వీడియో మొత్తంలో ఈ డిజైన్ అయితే గ్రాండ్గా ఉన్నాయి. ఈ డిజైన్స్ అన్నీ ఒకదాన్ని మించిన ఈ డిజైన్స్ అన్నీ ఇప్పటివరకు మనం పెట్టిన వాటిలో కట్ శారీస్లో చాలా గ్రాండ్గా వచ్చినాయి. గ్లాస్ బ్రాస్ అంతకుముందు నేను ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ కూడా అమ్మా. ఈసారి మీకు తక్కువలో రేంజ్లో బడ్జెట్ ఫ్రెండ్లీగా అందరికీ యూస్ఫుల్ అయ్యేట్టు ఇస్తున్నాను. మీకు ఎవరికైనా నచ్చితే బల్క్ ఆర్డర్స్ అంటే టెన్ శారీస్ ట్వంటీ శారీస్ ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళు కూడా ఎవరంటే మాకు కాల్ చేయండి. పర్సనల్ నెంబర్ స్క్రీన్ కింద నెంబర్ ఉంది, ఆ నెంబర్ కానీ కాంటాక్ట్ చేయండి. ఫార్టీ సెవెన్ అండి. మీకు ఇలాగా నెంబర్స్ చూపిస్తున్నా కదా, చూసుకొని బుక్ చేసుకోండి. అండ్ టెన్ శారీస్ పైన తీసుకుంటే వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తాం. ఇంకా వీడియోలో క్లియర్గా మీకు అన్నీ క్లియర్గా చెప్తున్నాం. ఫార్టీ ఎయిట్ అండి, చూడండి డిజైన్ చాలా గ్రాండ్గా ఉంది శారీస్ కూడా. అండ్ నెక్స్ట్ అండ్ ఇప్పుడు ఫార్టీ టూ అండి, ఫిఫ్టీ అండి, అండ్ ఫార్టీ త్రీ అండి, అండ్ నెక్స్ట్ ఫార్టీ నైన్ అండి. ఇలా ఫోర్ కలర్స్ చక్కగా మీరు యూజ్ చేసుకోండి, ఎంత బాగున్నాయి. ఒక్కొక్క కలర్ ఒకటి, లేదంటే సిస్టర్స్ ఉన్న రెండైనా తీసుకోవచ్చు. మీకు ఎన్ని తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్ ఆఫర్లో వస్తున్నాయి. ఫోర్ తీసుకున్నా కూడా హ్యాపీగా మీకు ఇలాగా సెట్టింగ్ చేసి చూపిస్తున్నాను. ఇదిగోండి ఇప్పుడు ఫైవ్ కలర్స్ ఉన్నాయి, ఎంత బాగున్నాయి చూసారు కలర్స్. ఫైవ్ కలర్స్ ఒకదాన్ని మించిన ఒకటి. ఇదిగోండి fifty one, fifty two, fifty three ఇలా చూడండి. ఇదిగోండి fifty four and fifty five. హ్యాపీగా శారీస్ అన్నీ చక్కగా యూస్ చేసుకోవచ్చు. మీకు చూడండి ఎంత బాగున్నాయి, ఎంత గ్రాండ్గా ఉన్నాయి చూసారా. అన్నీ సెంటర్ జాయింట్ అండి, మళ్ళీ జాయింట్ కనపడే ప్లేస్లో రాదు. బెంగళూరు చెన్నై వాళ్ళకి శారీస్కి చక్కగా వాళ్ళు వీటి కోసం వెతుకుతూ ఉంటారు ఇలాంటి శారీస్ కోసం. మనం చక్కగా ఇలాంటి ఛానల్లో చూసుకొని హ్యాపీగా బుక్ చేసుకోండి. ఇలాంటి స్టాక్ అనేది వాళ్ళు రేర్ కలెక్షన్, మా దగ్గర ఎప్పుడు తీసుకున్న ఐటమ్స్లో ఇది ఒక ఐటమ్ షాపులో వాళ్ళు. మీరు చూడండి ఎంత బాగుంది చూడండి డిజైనర్ శారీస్ హ్యాపీగా మీరు యూస్ చేసుకోవచ్చు ఇట్లాంటి శారీస్. టోకెన్ నెంబర్స్ సేవ్ చేసుకోండి, టోకెన్ నెంబర్ సేవ్ చేసుకుంటేనే మీకు ఆర్డర్ అనేది క్లియర్గా మేము తీసుకోవడం జరుగుతుందండి. కేవలం త్రీ హండ్రెడ్ రూపీస్ అండి కట్ శారీస్. చాలా గ్రాండ్గా ఉన్న ఐటమ్స్ మీకు చూపిస్తున్నాను ఇవాళ. మళ్ళీ మళ్ళీ చూసుకోండి, ఈ శారీస్ ఈ రేట్లో మళ్ళీ రావు. ఫిఫ్టీ సిక్స్ అండి, అండ్ ఫిఫ్టీ సెవెన్ అండి. ఇవన్నీ సింగిల్స్ కూడా ఉంటాయి, కొన్ని డబల్స్ కావాలంటే కొన్ని దొరకవండి, మళ్ళీ క్లియర్గా చెప్తాం. అండ్ ఫిఫ్టీ ఎయిట్ చాలా లైట్ వెయిట్గా ఉందండి ఫిఫ్టీ ఎయిట్ కూడా. And fifty nine, next sixty, కొన్ని టోకెన్ నెంబర్స్ మీకు అవైలబుల్ ఉన్నంత వరకు మీకు చూపిస్తానండి. అండ్ నెక్స్ట్ ఎయిటీ టూ అండి. ఇది ఇందా మీకు చూపించా కదా, ఫస్ట్ ఫస్ట్ చూపించాను. చూసారు ఎంత బాగుంది, చాలా గ్రాండ్గా ఉంటాయండి మీకు. అందుకనే ఓపెన్ చేసి కొన్ని చూపిస్తున్నాను మీకు అర్థం కావడం కోసం. అన్నీ క్లియర్ కట్గా మీకు ఇదిగోండి ఫోర్ నెంబర్స్ జీరో స్టార్టింగ్లో శారీస్. మీకు ఈ శారీని ఏం చేయాలి, ఇది బాగుంది. అండ్ ఇది చూసారుగా ఫిఫ్టీ నైన్ ఎయిట్ సిక్స్టీ. మీకు లెమన్ ఎల్లో కాంబినేషన్లో చాలా రేర్ కలెక్షన్ అండి. లెమన్ ఎల్లో శారీ కూడా సూపర్ ఉంది చూడండి, ఎంత డిజైనీగా ఇచ్చాడు. ఇది ఫోర్ డి గ్లాస్ బ్రాసో అంటారు. ఇది శారీస్ని ఫోర్ డి గ్లాస్ బ్రాసో అంటారు. మీకు షైనీగా ఉంటుంది శారీ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో, డీటెయిల్ కూడా శారీ కూడా చాలా వేర్ చేసుకుని క్లాసీగా ఉంటుంది. ఈ ఏజ్ వాళ్ళకైనా కంఫర్టబుల్గా ఉండే శారీస్, గుచ్చుకునే కావు. అండ్ శారీస్ కూడా చాలా కంఫర్టబుల్గా ఉండే శారీస్. ఇది డిజైన్స్. అండ్ శారీ చూడండి sixty two, sixty three, sixty one and next sixty four అండి. అంటే డిజైన్స్ మారుతూ ఉంటాయండి, మీకు సింగిల్గా కాదు. Sixty five and sixty six. దీంట్లో బ్లౌజెస్ ఏమైనా వచ్చినా దీంట్లోనే ఇస్తామండి, మళ్ళీ క్లియర్ చెప్తున్నా. అండ్ సిక్స్టీ సెవెన్ అండ్ ఈ బ్లౌజ్ ఉంది. ఇది సిక్స్టీ ఎయిట్ అండి, డార్క్ పింక్ కలర్ అండి. ఇలాంటి కలర్ చాలామంది రేర్ అంటారు, చూసుకొని బుక్ చేసుకోండి. శారీ అయితే చాలా బాగుంది. ఇది కూడా డార్క్ పింక్ సిక్స్టీ ఎయిట్ అండి. అండ్ నెక్స్ట్ సిక్స్టీ నైన్ ఒక స్పెషల్ డిజైన్ ఒకటే ఒకటి వచ్చింది, చూసుకోండి చాలా బాగుంది. గ్రే కలర్ కాంబినేషన్ ఒకటే ఒకటి వచ్చింది, అది సెవెంటీ అండి. ఇలాంటి ఇందాక చూపించాను. కాకపోతే ఇది ఏంటంటే చూడండి, ఇది పికాక్ డిజైన్ ఇచ్చాడు. ఇది పికాక్ డిజైన్ ఇచ్చాడు, కిందంతా ఇలా పికాక్ ఇచ్చిన పైన పికాక్ ఇవ్వడం రేర్ ఉంది. మిగతా అన్ని ఈ డిజైన్ ఇచ్చాడు, ఇది పికాక్ డిజైన్ ఇచ్చాడు. ఇలాంటి డిజైన్స్లో మీకు కలర్ కూడా కొన్ని వచ్చినాయి, మీకు కొన్ని వచ్చినాయి చూడండి. ఇది ఒక డిజైన్ ఫ్లవర్, కింద పికాక్ పెద్దది ఇచ్చాడు. అండ్ దీంట్లో ఎల్లో కాంబినేషన్లో చూడండి, ఈ ఎల్లో కాంబినేషన్ మూడు పెట్టాను. మీకు ఏంటంటే క్లియర్గా డిజైన్ మారుతుంది. మీరు చూడండి, ఏ ఎల్లో కావాలన్నా ఆ ఎల్లో తీసుకోవచ్చు, చాలా గ్రాండ్గా ఉంటుంది. ఎల్లో అంటే ఎల్లో కాదు, కొంచెం గోల్డ్ షేడ్గా వస్తుంది. హెల్దీ ఫంక్షన్స్ కూడా ఇప్పుడంతా ఫెస్టివల్స్కి, సారీ మ్యారేజ్ ఫంక్షన్స్కి వాటికి కూడా ఇలాంటివి బాగా అడుగుతున్నారు. ట్రై చేయండి, బాగుంటాయి. అండ్ రెడ్ షేడ్ అండి, స్పెషల్ కలర్స్లో ఇది ఒకటి రెడ్ షేడ్. ఇది చూడండి ఎంత థీమ్ డిజైన్ ఎంత బాగా ఇచ్చాడో. అండ్ రెడ్ షేడ్లో వచ్చేసరికి ఇదో డిజైన్, ఇదో డిజైన్, అండ్ ఇది ఒకటి రెయిన్బో డిజైన్ అండి. ఇదైతే స్పెషల్ అండి, ఇదైతే ఎక్సలెంట్. సెవెంటీ సిక్స్ అండి టోకెన్ నెంబరు. శారీ అయితే అసలు మామూలుగా లేదండి, ఏమైనా ఉందా శారీ చూడండి, గ్రాండ్గా ఉంది చూసారా, చాలా గ్రాండ్గా వచ్చింది. సెవెంటీ సిక్స్ అండి టోకెన్ నెంబర్, సేవ్ చేసుకోండి. ఈ శారీ కూడా హ్యాపీగా మీరు తీసుకోవచ్చు, సెవెంటీ సిక్స్. అండ్ ఇది seventy five, S seventy five. And next seventy seven అండి.
Seventy eight seventy eight కూడా పికాక్ డిజైన్ ఇచ్చాడు. అండ్ నెక్స్ట్ సెవెంటీ నైన్, ఇది డిజైన్ అంతా నీట్గా డీటెయిల్ ఇచ్చాడు, చాలా బాగుంది. నేను ఫాస్ట్ ఫాస్ట్ చూపిస్తున్నా, ఎవరికైనా నచ్చినా చూసుకొని బుక్ చేసుకోండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి.
ఎయిటీ.
ఎయిటీ అండి. అండ్ ఇప్పుడు మీకు eighty seven, eighty three, eighty four, eighty six and మీకు ఎయిటీ ఎయిట్ అండి. ఇలా డిజైన్స్ చూసుకోండి, వన్ బై వన్ మీకు క్లియర్గా చూపిస్తున్నాను. హ్యాపీగా మీకు కావాల్సిన శారీస్ చూసుకోండి, స్క్రీన్ షాట్ అనేది వాట్సాప్. ఇది మొత్తం big colour, big border, brasso style ఇస్తాడు. శారీ చూడండి ఎంత రిచ్గా ఇచ్చాడు, అతుక్కునేది కూడా కాదండి, మళ్ళీ క్లియర్గా చెప్తున్నా. అండ్ నెక్స్ట్ ఎయిటీ ఫోర్ అండి. అండ్ ఎయిటీ త్రీ శారీ చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. ఎయిటీ సెవెన్. అండ్ నెక్స్ట్ దీంట్లో ఇంకా కలర్స్ ఇంకేమేమి ఉన్నాయో చూసేద్దాం. చూడండి, స్పెషల్ ఓన్లీ ప్లెయిన్ గ్లాస్ కోసం ఇప్పుడు మీకు టూ డీ త్రీ డీ ఎలా ఇచ్చానో అలాగా. ఎయిటీ నైన్ వచ్చేసరికి నైంటీ, ఒక నైంటీ ఎయిట్ శారీస్ వరకు చూపిస్తున్నానండి. ఇంతటితో ఈ స్టాక్ క్లోజు. ఇంకా మోర్ దాన్ కలెక్షన్స్ కావాలంటే కనుక షాప్కి హోల్సేలర్స్ అయితే విజిట్ చేయండి, రిటైల్ అయితే ఆన్లైన్ మాత్రమేనండి. ఇది మొత్తం కృష్ణుడి పింఛన్ డిజైన్ ఇచ్చాము. Ninety three and ninety four. Number మాత్రం సేవ్ చేసుకోండి, నచ్చిన వాళ్ళు చూసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. Ninety six and last but not the least ninety seven. And ఇంతటితో స్టాక్ అన్నీ క్లోజ్ అండి, అన్నీ చూపించేసాం. ప్రతి శారీస్ అయితే మటుకు నాకైతే బాగా నచ్చింది, చాలా బాగున్నాయి శారీస్. ఎవరు మిస్ చేసుకోకుండా, ఆఫర్ అనేది చాలా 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 క్లోజ్ నుంచి చెప్తాను. అండ్ ఇంతటితో మీకు ఐటమ్స్ అనేవి చూపించేసాం కదా. జస్ట్ త్రీ హండ్రెడ్కి గ్లాస్ బ్రాస్ కట్ శారీస్ మీకు ఇవ్వడం చాలా rare. That two saris free shipping. Subscribe చేసుకొని లైక్ చేసిన లైక్ నెంబర్ పెట్టిన వాళ్ళకి మాత్రం ఫ్రీ షిప్పింగ్. త్వర త్వరగా అయిపోతూ ఉంటాయి. లాస్ట్ టైం పెట్టిన పట్టు శారీస్ కూడా అలాగే అయిపోయినాయి. అండ్ ఇంతటితో మీకు స్టాక్ అన్ని చూపించడం జరిగిందండి, అయిపోయింది. కాకపోతే అందరూ నచ్చిన వాళ్ళు టోకెన్ నెంబర్ పెట్టేయండి, టోకెన్ నెంబర్ ఉంటే ఆర్డర్ తీసుకోవడం జరుగుతుంది. అండ్ లాస్ట్ టైం కూడా చాలామంది ఫొటోస్ ఎక్కువ పెట్టేస్తున్నారు, దాంట్లో టూ త్రీ శారీస్ పెడుతున్నారు. కొంచెం అర్థం చేసుకోండి, ఏ కన్ఫర్మ్ అనుకోండి అవి ఫొటోస్ పెట్టి మీ మీ ఆర్డర్ అని తీసుకోవడం జరుగుతుంది. అప్పుడే అయిపోయినా మేము పెట్టినాయి అని చెప్పి అనుకోకండి, ఎందుకంటే ఒక్కటికి వంద మెసేజ్లు వస్తూ ఉన్నాయి, అందరికీ రిప్లై ఇవ్వడం కొంచెం లేట్ అవుతుంది, కొంచెం అర్థం చేసుకోండి. అండ్ ఇంకోటి కన్ఫర్మ్ అనుకుంటేనే పేమెంట్ ఏ కావాలో ఏ పేమెంట్ చేయండి, ఓకేనా. అంటే ముందులో కొంతమంది కూడా వేసేస్తున్నారు అంటే శారీస్ అయిపోతున్నాయి అని చెప్పి, కొంచెం చూసుకొని కన్ఫర్మ్ అనుకుని పేమెంట్ చేయండి. అండ్ that ఇంకోటి ఏంటంటే లైక్ నెంబర్ మెన్షన్ చేసి టూ శారీస్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నా. All over India three hundred sari ఇచ్చి నేను ఫ్రీ షిప్పింగ్ ఆఫర్లో ఇస్తున్నాను.
ఎవరు ఈ రేట్కి ఇవ్వరు. స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే. హోల్సేలర్స్ ఎవరంటే కాంటాక్ట్ చేయండి. వాళ్ళకి ఇంకా స్పెషల్ స్పెషల్ ఆఫర్లు అనేది ఇంకా చాలా ఉంటాయి. ఇంకా వేరియేషన్స్లో కూడా ఇస్తాను. ఇంకో ఇంకేమైనా ఉన్నాయి? ఇంకా అంతే, అందరికీ అన్ని విషయాలు చెప్పాను. ఇంకేం డౌట్లు ఉంటే మెసేజ్ చేయండి. ఓకేనా? Thank you, thank you very much.